సమస్యల మీద అశోక్ సార్ కూర్చున్నటువంటి దీక్షకు మేము పూర్తి బీసీ సంక్షేమ సంఘం, జాతీయ బీసీ సంక్షేమ సంఘం పూర్తి మద్దతు ప్రకటిస్తుంది. ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన ముందేమన్నా ఎన్నికల కంటే ముందు, ఎన్నికల తర్వాత ప్రజాస్వామ్యాన్ని పునరుద్ధరిస్తామని చెప్పారు. ఈరోజు న్యాయమైనటువంటి డిమాండ్ ఏమి ఇట్లా అమాంతరంగా రాజకీయ ఉద్దేశాలతో కాదు. ఒక్కొక్క డిమాండ్ మీద మీ గవర్నమెంట్ ఎవరికైనా దమ్ముంటే వచ్చి మాట్లాడమని మేము చెప్తాం. కాబట్టి ప్రభుత్వం ఇప్పుడు చూడు, గురుకుల పాఠశాలల్లో దాదాపు 3000 పోస్టులు మిగులైనవి, బ్యాక్లాగ్ అవుతున్నాయి. వాటిని అవరోహణ క్రమంలో భర్తీ చేయమని మేము చెప్తున్నాం. అంటే బ్యాక్లాగ్ మిగిలవద్దు, రిలింక్విష్మెంట్ ఇస్తే ఒక్కొక్కరికి 4 పోస్టులు వచ్చినాయి. ఒక పోస్టు పెట్టుకొని మిగతా 3 పోస్టులు మెరిట్లు ఉన్న వాళ్ళకి ఇవ్వాలి. ఇవ్వడానికి ప్రభుత్వానికి అభ్యంతరం ఏంటిది? పాస్ ప్రెస్టేజ్ కోసం ఇంకొక నోటిఫికేషన్ ఇవ్వాలని దురుద్దేశంతో నిరుద్యోగుల పుట్టగొడతారా? ఈ కాంపిటీషన్ కోసం ఒక్కొక్క లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకున్నారు. కొందరు ఏజ్ బార్ అవుతుంది. అటువంటి సమస్య, క్లిష్టమైన సమస్య చేసుకుంటూ మీ ప్రెస్టేజ్ కోసం మీ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అధికారులు ఎవరు పనిచేయరా? తిని కోసం జీతాలు తింటారా? ఖబర్దారు, ఇప్పుడే వార్నింగ్ ఇస్తున్నాం. ఇప్పుడు పీస్ఫుల్గా జరుగుతుంది. మర్యాద వినకపోతే ఏమవుతుంది? ప్రపంచంలో ఏమైనా విప్లవాలు వచ్చినాయి, ఇక్కడ కూడా అదే వస్తుంది. దేనికైనా హద్దు లిమిట్ ఉంటుంది. రిలింక్విష్మెంట్ పెట్టి మిగతా పోస్టులు అన్నీ మెరిట్ మీద ఇవ్వాలి. వీళ్ళ పోస్టులకు రిలింక్విష్మెంట్ అడగడము, వాళ్ళకు ఉద్యోగాలు అనే కోణం ఒక్క కోణంలో చూడొద్దు. ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలు చదివే ఈ స్కూళ్ళల్లో టీచర్లు లేకుంటే ఎన్ని రోజులు నడిపిస్తారు పాఠశాలలు? వాళ్ళ స్టాండర్డ్స్ పడిపోతాయి. వాళ్ళకి ఎడ్యుకేషన్ ఒక బ్యాచ్ 2 బ్యాచ్లకి ఎడ్యుకేషన్ స్టాండర్డ్ ఉండదు. వాళ్ళు రేపు చదివితే డాక్టర్లు అవుతారు, ఇంజనీర్లు అవుతారు, కలెక్టర్లు అవుతారు. ఒక బ్యాచ్ యొక్క మ్యాన్ పవర్ ఇంటెలిజెన్స్ని పాజిటివ్గా తీసుకోకుండా వృధా చేస్తున్నారు. రేపు రౌడీలు అయ్యి మీ మీదనే దాడులు చేస్తారు చదువు చెప్పకపోతే. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఎస్సీ ఎస్టీ బీసీ పిల్లలకు మంచి స్టాండర్డ్ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇవ్వాలంటే మొత్తం టీచర్ పోస్టులు భర్తీ చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఇక గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4 పోస్టులు పెంచవలసినటువంటి అవసరం ఉంది. జిల్లాలు పెంచారు, మండల 10 జిల్లాలు ఉంటే 33 అంటే 23 జిల్లాలు పెంచారు. 23 జిల్లాలల్లో 40 డిపార్ట్మెంట్లు ఉన్నాయి. సిగ్గుందా? డిపార్ట్మెంట్ల పోస్టులు పెంచారా మీరు? ఇప్పుడు మన గ్రూప్ 1 ఇచ్చిన దానిలో మొత్తం తప్పులు ఉన్నాయి. ఎట్లా అంటే ఒకటి ఉదాహరణ చెప్తా. సోషల్ వెల్ఫేర్ ఆఫీసర్ల పోస్టులు నోటిఫై చేశారు, 4 ఇచ్చారు మీరు. మీకు సిగ్గుందా చెప్పడానికి? 10 ఏళ్ళ నుంచి గ్రూప్ 1 లేదు. 10 ఏళ్ళల్లో 30 మంది రిటైర్ అయ్యారు.
జిల్లాలు పెంచడం వల్ల 23 పోస్టులు వచ్చినాయి. 23, 30, 53, 53లో 50% అంటే 27 వస్తాయి. మీరు ఎన్ని ప్రకటించారు? 4 ప్రకటించారు. ఇక్కడనే క్లియర్గా ప్రతి డిపార్ట్మెంట్లో, ప్రతి శాఖలో ట్రైబల్ వెల్ఫేర్, గిరిజన వెల్ఫేర్, పంచాయతీరాజ్, పోలీస్ డిపార్ట్మెంట్లో 125 డిఎస్పీ ఆఫీసులు ఓపెన్ చేశారు. అక్కడ మీరు ఏమి చేస్తున్నారు? ఎంఆర్ఓ ఆఫీసులు 125 పెరిగినాయి. చాలా డిపార్ట్మెంట్లు పెరిగినాయి, పోస్టులు పెరిగినాయి. వాటిని మీరు క్రియేట్ చేసారు కానీ శాంక్షన్ ఇవ్వలేదు. పోస్టులు శాంక్షన్ ఇవ్వకుండా ఏదో నామకే వస్తే దొంగచాటున అందరికి ప్రమోషన్లు ఇచ్చి, నామకే వస్తే కొన్ని పోస్టులు ఇచ్చి చేతులు దులుపుకుని ఇక్కడ చూస్తున్నారు. కాబట్టి గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 పోస్టులను ప్రాపర్గా లెక్కించి డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోట ఎంత వస్తే అంత వేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. ఇక మూడో విషయానికి వస్తే పీఈటీ పోస్టులు ప్రభుత్వ జీవో ప్రకారమే దాదాపు 10,000 దాకా వస్తాయి. ప్రతి స్కూల్కు పీఈటీ టీచర్ ఉండాలి. పీఈటీ టీచర్ లేకపోవడం వల్ల ఒలింపిక్లో ఒక్క గోల్డ్ మెడల్ రావడం లేదు. అందుకే ఇప్పటికైనా ప్రభుత్వం పీఈటీ పోస్టులను, ఆర్ట్స్, క్రాఫ్ట్, డ్రాయింగ్ పోస్టులను వెంటనే భర్తీ చేయడానికి చర్యలు తీసుకోవాలి. ప్రతి స్కూల్ను అన్ని కేటగిరీ పోస్టులు భర్తీ చేసి ప్రభుత్వ పాఠశాలలు నిర్వీర్యమైపోయినాయి. ప్రభుత్వం మీ పిల్లల్నేమో కార్పొరేట్ స్కూల్లో Sri Chaitanya, Narayana high standard ఉన్న కార్పొరేట్ స్కూల్లో మీ పిల్లలు చదువుతారు. మా ఎస్సీ, ఎస్టీ, బీసీ పిల్లలు మాత్రము పంతులు లేని పాఠశాలలు, సౌకర్యాలు లేని పాఠశాలల్లో చదువు చెప్పి వాళ్ళ భవిష్యత్తును దెబ్బతీస్తున్నారు. మానవ వనరులను అభివృద్ధి కాకుండా నిరోధిస్తున్నారు. భారతదేశము తెలుగు రాష్ట్రాలు ఎప్పుడు అభివృద్ధి చేస్తే పక్కన జగన్మోహన్ రెడ్డి స్కూల్ అని కార్పొరేట్ స్కూల్ మార్చాడు, హై స్టాండర్డ్ ఇంగ్లీష్ మీడియం పెట్టాడు. మీకేం రోగమైంది? మీ పిల్లలు మంచి స్కూల్లో చదివితే అయిపోయానా? కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. అశోక్ దీక్షకు పూర్తి మద్దతు ప్రకటిస్తున్నాం. ఆయన ప్రజల కోసం, నిరుద్యోగుల కోసం తను ఆమరణ నిరాహార కూర్చుంటే మీకు స్పందన లేకపోతే చూస్తూ ఊరుకోము. తప్పనిసరి పెద్ద ఎత్తున రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాన్ని విస్తరింపజేస్తాం. ఒక్క ఎమ్మెల్యే తిరిగాడు, ఒక్క ఎంపీ తిరిగాడు, మీ బట్టలు గుంజి బజార్లు ఇలా పెడతారు రేపటి నుంచి. అందుకే వెంటనే ఇప్పటికైనా స్పందించి, కొత్త వచ్చిందని ఏదో గౌరవిస్తుంటే అర్థమైతే లేనట్టుంది. నిరుద్యోగులందరూ వస్తుంటే అప్పుడు తెలుస్తుంది ఏమవుతుంది, ఎట్లా తిరుగుతున్నారు. కాబట్టి ఇప్పటికైనా ముఖ్యమంత్రి గారు జోక్యం చేసుకొని టెట్టు కూడా పెడతలేరు. టెట్టు చాలామంది టెట్టు పెట్టకపోవడం వల్ల టీచర్ పోస్టులు రాసే అర్హత కూడా కోల్పోతున్నారు. అన్ని నిరుద్యోగ సమస్య మీద రోజు పేపర్లు వస్తున్నాయి, అనేక రిప్రజెంటేషన్లు వస్తున్నాయి. అయినా ప్రభుత్వం స్పందించకపోవడం అనేది చాలా దుర్మార్గం. ఇప్పటికైనా స్పందించి ఈ టీచర్ పోస్టులు అయితే మరీ దుర్మార్గం, అది అన్యాయం కాదు, అది దుర్మార్గం. 3000 మందికి మిగిలిపోవాలి ఆ పోస్టులు. వాటికి మళ్ళీ నోటిఫికేషన్ వేస్తా అంటారు. మళ్ళీ నోటిఫికేషన్ వేస్తే మళ్ళీ వీళ్ళు లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకొని ఎగ్జామ్ రాసి ఏజ్ బార్ అయ్యేటోళ్ళు కొందరు ఉంటారు, పైసలు ఖర్చు పెట్టుకొని శక్తి లేని వాళ్ళు కొందరు ఉంటారు. ఈ పరిస్థితుల్లో మళ్ళీ ఎగ్జామ్ పెట్టవలసిన అవసరం ఇక్కడ మీకు మంచి ఎఫిషియెంట్ మెరిటోరియస్ అభ్యర్థులు ఉండంగా నీకు మళ్ళా డిఎస్సి పెట్టవలసిన అవసరం ఏముందని చెప్పి నేను ప్రశ్న. ఫాల్స్ ప్రాపగండ కోసం, ఫాల్స్ ప్రచారం కోసం మళ్ళీ ఒక డిఎస్సి చేసినామంటే అది ఆ కొత్త పోస్టులు క్రియేట్ చేసి డిఎస్సి, ఇక నీ పోస్టులు మిగిలిన పోస్టులతో డిఎస్సి చేస్తే మీకు మంచి పేరు కాదు, చెడ్డ పేరు వస్తుంది. కాబట్టి ప్రభుత్వం ఇప్పటికైనా పాజిటివ్గా స్పందించాలి. నెగిటివ్ కోణంలో ఆలోచించకుండా, ఫాల్స్ ప్రెస్టేజ్ కోసం పోకుండా మీరు తప్పనిసరిగా డిమాండ్ అన్నీ న్యాయమైనటువంటి ఎవరినైనా పెట్టి న్యాయమైన కావో ఆలోచించి చెప్పుడు, లేదా మీ ఆఫీసర్లను మాతో డిబేట్ పెట్టు, డిస్కషన్ పెట్టి చెప్తాం. ముఖ్యమంత్రి సమక్షంలో మా ఆఫీసర్లను కూర్చోబెట్టి మాతో చర్చ జరుపు చూపెడతాం, మాది న్యాయమా వాళ్ళది న్యాయమా అని. అందుకే నిరుద్యోగుల పక్షాన మంచి పోరాటం చేస్తున్నటువంటి అశోక్ పూర్తి మద్దతు ప్రకటిస్తూ ప్రభుత్వం వెంటనే స్పందించాలని డిమాండ్ చేస్తుంది. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమాలు పెరిగిపోతాయి, విస్తరింపజేస్తామని హెచ్చరిస్తున్నాం.